V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, నా పేరు డాక్టర్ shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. Diabetes అండి, ఈ మధ్యకాలంలో diabetes చాలా యంగ్గా ఉన్నప్పుడే వస్తుంది. ఎందుకంటే diabetes అనే ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఏజ్ ఫ్యాక్టర్ని బట్టి, మనకి కంపల్సరీ హెరిడిటీని బట్టి, లైఫ్ స్టైల్ని బట్టి ఖచ్చితంగా ఒక ఏజ్ దాటిన తర్వాత డయాబెటిక్ అనేది మనం కామన్గా చూస్తుంటాం. కానీ ఈ మధ్య కాలంలో థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వాళ్ళలోనే fifty to sixty percent diabetic, pre diabetic అని డయాబెటిక్ లెవెల్స్ హై అయిపోతున్నాయని చెప్పేసి వస్తుంటారు. ఎందుకంటే రీసెంట్గా మా దగ్గరకు వచ్చిన thirty to thirty four years ఒక అబ్బాయి వచ్చినప్పుడు తను కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయన్నమాట. లైక్ బాడీలో ఎక్కువగా లెథార్జిక్గా అనిపించడం, అంటే వీక్గా ఏదైనా పని చేయడానికి కూడా బాడీ సహకరించకపోవడము, దాంతోపాటు కొద్దిగా యూరిన్కి ఎక్కువ సార్లు వెళ్ళడము, దాహం ఎక్కువ వేయడము, జుట్టు బాగా రాలడము, అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ మనము నార్మల్ ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, నార్మల్ వర్క్ ఉంది, కానీ బరువు మాత్రం తదేకంగా తగ్గిపోతూ ఉంటారు, మజిల్ లాస్ బాగా అవుతుంటారు. ఈ సిమ్టమ్స్ అన్నీ తీసుకొని తను మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఒకసారి డయాబెటిక్ టెస్ట్ చేయించుకోండి అన్నప్పుడు, నేను అసలు నేను చాలా యంగ్ని, నాకు డయాబెటిక్ రావడం ఏంటని చెప్పేసి టెస్ట్ చేయించడానికి రెండు మూడు రోజులు ఇటు అటు చేశారనమాట. మేము చాలా సిమ్టమ్స్ ఉన్నాయండి, వెళ్ళి చేయించుకోవాలంటే చేయించుకొని వస్తే హెచ్బిఏవన్సీ ఉంటుంది, three months average almost nine point seven to nine point eight ఉంది, అంటే మోర్ దెన్ లెవెల్స్ అనమాట. Five point seven five point eight it's very normal, more than వెళ్ళితేనే మనం ప్రీ డయాబెటిక్ అంటాం. కానీ నైన్ పాయింట్స్లోకి వెళ్ళిందంటే చాలా అసలు అంటే బాడీ ఎన్నో రకాల ఇండికేట్ చేస్తుంది మనకి diabetes స్టార్టింగ్లోనే. సో స్టార్టింగ్లో మన diabetes వెళ్ళినప్పుడు యూరిన్లో నురగ రావడము, లేదంటే యూరిన్కి వెళ్ళినప్పుడు మనకి ఎక్కువ సార్లు యూరిన్కి వెళ్ళడము, లేదంటే బ్లాడర్ నిండిపోయి మనం వెళ్ళిన యూరిన్ కొద్దిగా యూరిన్కి వెళ్తాం, మళ్ళీ ఆగిపోతుంది, మళ్ళీ కొద్దిసేపు తర్వాత మళ్ళీ వెళ్తాం, ఇలా గ్యాప్ గ్యాప్ ఇచ్చుకుంటూ లాంగ్గా ప్రొలాంగ్డ్ ఎక్కువ సార్లు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ కనపడినా, లేదంటే బాడీలో అంటే లైక్ నరాల్లో తిమ్మిరి రావడము, ఇప్పుడు కూర్చొని లేచిన వెంటనే నార్మల్ వ్యక్తుల్లో ఇలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ప్రీ డయాబెటిక్లో డయాబెటిక్ వాళ్ళల్లో కూర్చొని లేచిన వెంటనే అదొక బాడీలో అక్కడక్కడ నరాలు పట్టేయడం, పిక్కలు పట్టేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ ఏమొచ్చినా కూడా ఒక్కసారి డాక్టర్ని అప్రోచ్ అయ్యి అసలు మీ సిమ్టమ్స్లో యూరిన్కి ఎక్కువ వెళ్ళడం, దాహం ఎక్కువ వేయడము, నిద్ర కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది వీళ్ళకి. మనం గమనిస్తే నిద్రపోతారు, మళ్ళీ మధ్యలో యూరిన్కి వెళ్తూనే ఉంటారు టూ టు త్రీ టైమ్స్. ఇలాంటి ఏ సిమ్టమ్ కనపడినా కూడా మనం ర్యాండమ్ blood sugar లెవెల్స్ కానీ అసలు హెచ్బిఏవన్సీ కానీ చేయించుకుంటే చాలా మంచిదండి. సో అలా వచ్చిన కేసుని మేము సో స్టార్టింగ్లో అంత లెవెల్స్ ఉన్నాయి కాబట్టి so first diabetic specialist, naturopathy రెండింటిని కంబైన్ చేస్తూ ఒక టూ మంత్స్ మానిటర్ చేసాం మేము. సో ఆ టూ మంత్స్లో ఎలా అంటే ఫస్ట్ కొద్దిగా హై డోసెస్ కాకుండా లో డోసెస్ ట్యాబ్లెట్స్ పెట్టుకుంటూ, అండ్ చాలామంది అంటుంటారు డయాబెటిక్ ట్యాబ్లెట్లు వాడితే జీవితాంతం వాడాలా, బీపీకి ట్యాబ్లెట్లు వాడితే జీవితాంతం జీవితాంతం వాడాల్సి వస్తుందేమో అని కంగారు పడుతుంటారు. అవసరం లేదండి. మనం హై లెవెల్లో ఉన్నప్పుడు దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటున్నాం కదా, సడన్గా మార్చిన వెంటనే కంట్రోల్ అవ్వదు. మార్పు అనేది రెగ్యులర్గా మనం చేసుకుంటున్నంత కొద్దీ అప్పుడు ఈ సపోర్టివ్గా ఈ మెడిసిన్స్ తీసుకుంటూ అట్ the same time మనం లైఫ్ స్టైల్ని మార్చుకుంటాము అన్న కాన్ఫిడెంట్ ఉండి మార్చుకొని దానివల్ల ఎన్నో డయాబెటిక్కి స్లోగా బేసిక్ డోసెస్ తగ్గించుకు పెట్టుకుంటూ ట్యాబ్లెట్ అండ్ మేము ఫుడ్ని పెట్టడం స్టార్ట్ చేసాం. Daily one hour yoga and తొందరగా పడుకోవడము, స్ట్రెస్ మేనేజ్మెంట్లో కొన్ని కొన్ని క్లాసెస్ చెప్పడం జరిగింది. అలా చేసిన వితిన్ ఒక ట్వంటీ డేస్ తర్వాత షుగర్ లెవెల్స్ ఫాస్టింగ్ పోస్ట్ చాలా కంట్రోల్ అయ్యాయి. అండ్ దాంతోపాటు ఇప్పుడు ఆ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక ట్యాబ్లెట్స్ ఒక తక్కువ డోసెస్లో పెట్టాము. దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ ట్యాబ్లెట్ ఆపేసి ఓన్లీ మార్నింగ్ ట్యాబ్లెట్ ఇంకొద్దిగా మాడిఫై చేసాం డైట్. అలా చేసిన విత్ ఇన్ వన్ టూ మంత్స్లో మార్నింగ్ ఈవినింగ్ ట్యాబ్లెట్ లేకుండా సో షుగర్ లెవెల్స్ ఎప్పుడు చూసినా కూడా బ్యాలెన్స్ అయ్యేటట్టు ఉన్నాయి. కాబట్టి మనం ఫుడ్ని, యోగాని, స్ట్రెస్ని కొద్దిగా బ్యాలెన్స్ చేయగలిగితే విత్ ఇన్ టూ మంత్స్లో అని almost two and half three months తర్వాత హెచ్బిఏవన్సీ చేయించుకుంటే ఆయన నైన్ పాయింట్ ఫైవ్ కాస్త six point two six point త్రీకి వచ్చింది. సో ఒకటి మనం ఏం చేయాలంటే డయాబెటిక్ వచ్చింది కదా, అరే ట్యాబ్లెట్స్ తీసుకోవద్దేమో, న్యాచురల్గా ఏదైనా ఫాలో అవుదామన్న ఇది ఉన్న వాళ్ళు అసలు కమిటెడ్గా ఉండాలి. న్యాచురల్గా ఉన్నప్పుడు అసలు మనం కంప్లీట్గా లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి, ప్రాపర్ ఫుడ్ తీసుకోవాలి. సేమ్ ఇప్పుడు నేను ఈ రీసెంట్గా ఎన్నో కేసెస్ని pre diabetic cases, high levels of diabetic కేసెస్ని సో మనము ఖచ్చితంగా ఒక ప్రీ డయాబెటిక్లో ఉన్నప్పుడు మెడిసిన్స్ ఏం వాడకుండా ఇలాంటి ప్యాటర్న్ డైట్ ఫాలో అయ్యి యోగా చేసుకుంటే మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది. సో మనం ఏం చేయాలి, ఇప్పుడు మనం డయాబెటిక్ అన్న విషయం టెస్టులు చేయించుకున్న తర్వాత మనకు తెలుస్తుంది. బట్ టెస్ట్కి ముందే మన శరీరం మనకు తెలియజేస్తుంది. చెప్పాను కదా, ఇన్ని సిమ్టమ్స్ కనపడినప్పుడు మనం కన్ని ఖచ్చితంగా మార్నింగ్ లేచిన వెంటనే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోండి. బెండకాయ అండి అద్భుతంగా పనిచేస్తుంది. ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేసి డైజెషన్ ఇంప్రూవ్ చేసి మోషన్ సరిగా రాకపోని వాళ్ళకి మోషన్ కూడా ప్రాపర్గా అయ్యేటట్టు చేసి అండ్ ఇన్సులిన్ లెవెల్స్ని కూడా మన బాడీలో ప్రాపర్గా అందేలాగా చేయడానికి బ్రహ్మాండంగా పనిచేసే వెజిటేబుల్ ఏదైనా ఉందంటే బెండకాయ. సో బెండకాయ గురించి చాలామందికి తెలుసు, మళ్ళీ ఎలా వా తీసుకోవాలి ఏంటి అనేది ఒక చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు అదే మనం క్లారిఫై చెప్తాము. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోండి. ఒక బెండకాయని ముక్కలు ముక్కలు కట్ చేసి నీళ్ళలో వేయండి. మెంతులు ఉంటాయి కదా, మెంతులు ఒక అర స్పూన్ అంత మెంతుల్ని నీళ్ళలో వేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి దాల్చిన చెక్క, నాలుగు లేదా ఐదు ముక్కలు వన్ ఇంచు ముక్కల్ని నీళ్ళలో వేయండి. నల్ల జీలకర్ర అని దొరుకుతుందండి. ఈ నాలుగు అద్భుతంగా పనిచేస్తాయి డయాబెటిక్కి. నల్ల జీలకర్ర అని ఆయుర్వేదిక్ షాప్స్లో కానీ ఎక్కడ దొరుకుతాయి. పావు స్పూన్ అంత నల్ల జీలకర్ర. ఇవి నీళ్ళలో నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి ఒక thirty seconds to one minute వరకు వేడి చేయండి. నైట్ అంతా నానబెడతాం కదా, మార్నింగ్ ఒక వన్ మినిట్ వరకు వేడి చేసి ఫిల్టర్ చేసి మార్నింగ్ బ్రష్ అయ్యాక కొద్దిగా ప్లెయిన్ వాటర్ తాగిన ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఈ వాటర్ తాగండి. డయాబెటిక్ లెవెల్స్కి, మెటబాలిజంని స్పీడ్ చేయడానికి, మోషన్ ప్రాపర్ అవ్వడానికి, స్కిన్ హెల్తీగా ఉండడానికి అద్భుతంగా పనిచేసే ఏమన్నా వాటర్ ఉందంటే ఇది. ఫోర్ ఇంగ్రీడియంట్స్ బెండకాయ. సో ఖచ్చితంగా బెండకాయని వాటర్ని వాటర్లో డైల్యూట్ చేసుకొని తాగడం వల్ల మార్నింగ్ మోషన్, స్కిన్ చాలా బ్రైట్ అవుతుంది స్కిన్ అండ్ హెయిర్ కూడా చాలా మంచిది బెండకాయ. సో దాంతోపాటు నల్ల జీలకర్ర, ఇది కూడా ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేసి డయాబెటిక్ లెవెల్స్ని కంట్రోల్ చేయండి. డయాబెటిక్ వాళ్ళకి కొన్ని తినద్దు, కొన్ని తినండి అంటాము. సో ఏవైతే వద్దంటామో అవే తినడానికి ఎక్కువ శరీరం ఇది చేస్తూ ఉంటుంది diabetes వాళ్ళలో. సో అవి ఒకవేళ బై ఛాన్స్ ఏదైనా తిన్నా కూడా షుగర్ లెవెల్స్ని పెంచకుండా కాపాడే గుణాన్ని కలిగి ఉంది నల్ల జీలకర్ర. సో నల్ల జీలకర్ర పావు స్పూను, దాంతోపాటు దాల్చిన చెక్క ముక్కలు వన్ ఇంచ్ ముక్కలు రెండు లేదా మూడు ముక్కలు, మెంతులు పావు స్పూన్. ఈ నాలుగిటిని గుర్తుపెట్టుకోండి. బెండకాయ ఒక బెండకాయ ముక్కలు ముక్కలు కట్ చేసి నీళ్ళలో వేయాలి. పావు స్పూన్ అంత మెంతులు, దాల్చిన చెక్క ముక్కలు one inch two to three pieces, నల్ల జీలకర్ర పావు స్పూన్. ఇవి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ మనం తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ వాటర్లో ఇవన్నీ నానబెట్టి మార్నింగ్ లేచాక వన్ మినిట్ మరిగిచ్చి ఇవన్నీ ఫిల్టర్ చేసి మంచిగా మార్నింగ్ తాగారనుకోండి, మనం త్రూఅవుట్ the day ఏదైనా బై ఛాన్స్ ఏదైనా ఫ్రూట్ తినకుండా ఉండాల్సింది తినాలి తిన తినేసాము, అలాంటప్పుడు షుగర్ అనేది పెరగకుండా మనకు బ్యాలెన్స్ చేయడానికి ఈ వాటర్ బాగా కాపాడుతుంది. ఈ వాటర్ ఇచ్చిన ఈ వాటర్ తాగిన ఒక అరగంట తర్వాత రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి ఈ మూడింటిని సమపాలంలో ఒక బాక్స్లో కలిపి పెట్టుకోండి. దీన్ని మార్నింగ్ పూట దోశల్లాగా కానీ, ఇడ్లీలాగా కానీ, జావలాగా కానీ తీసుకోండి. కానీ ప్రత్యేకంగా డయాబెటిక్ వాళ్ళలో నరాల తిమ్మిర్లు, నరాల బలహీనత అనేది చాలా కామన్గా ఉంటుందండి. సో ఆ బలహీనతలను తగ్గించడానికి మనం ఫుడ్లోనే కొద్దిగా సపోర్టివ్గా vitamin B twelve, D vitamin, iron కూడా కరెక్ట్ మోతాదులో అందేలాగా pumpkin seeds, watermelon seeds, sunflower seeds, phool makhana diabetic లెవెల్స్ని కంట్రోల్ చేసుకుంటూ డయాబెటిక్ ఉండే వాళ్ళల్లో నరాల బలహీనతలు, నరాల తిమ్మిర్లు, back pains, neck pains and specially high content of diabetic levels ఉండే వాళ్ళు పిక్కలు బాగా తిమ్మిరి పడుతుంటాయి ప్రతి ప్రతి ప్రతిసారి. ఆ తిమ్మిర్లు కూడా తగ్గించే గుణాన్ని పూల్ మకానా, తామర గింజలు అంటారు, అవి అద్భుతంగా పనిచేస్తాయి. So pumpkin seeds, watermelon seeds, sunflower seeds, phool makhana, కొన్ని తెల్ల నువ్వులు, వీటిని మంచిగా దూరగా వేపేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకోండి. మనం అలాగే తినమంటాను, బట్ దూరగా వేపేసుకుంటే పురుగు రాకుండా ఉంటుంది. అలా చేసుకున్న దాన్ని ఒక రెండు మూడు స్పూన్లు మనం రాగి, జొన్న, సజ్జ, బార్లీ ఉంటే నా బార్లీ అన్నీ కలుపుకున్న దాంట్లో ఈ జావని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ జావలో ఈ సీడ్స్ని రెండు స్పూన్లు కలుపుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. డైలీ సీడ్స్ కామన్. మన ఒకరోజు సొరకాయని తురిమేసి జావలో వేయండి, ఒకరోజు క్యారెట్ని తురిమేసి జావలో వేయండి, ఇలా రకరకాలుగా ఇలా జావలో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా జావని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, లంచ్కి వచ్చాక రెడ్ రైస్ అద్భుతంగా పనిచేస్తుంది. షుగర్ ఫ్లక్చుయేషన్స్ కాకుండా ఒకటి పెరగకుండా తరగకుండా మనకు బ్యాలెన్సింగ్గా మెయింటైన్ అయ్యేటట్టు చేసేది రెడ్ రైస్. ఒక ముద్ద ఎక్కువ తిన్నా కూడా షుగర్ని కరెక్ట్ మోతాదులో మెయింటైన్ చేసేలాగా చేసేది నవారా రైస్, రెడ్ రైస్ అంటారు. ఆ రెడ్ రైస్ని మనం ఏంటంటే నార్మల్ రైస్ కంటే ఈ రెడ్ రైస్కి ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే రెడ్ రైస్లో ఒక గ్లాస్కి ఏడు ఎనిమిది గ్లాసులు వాటర్ వేస్తే ఉడుకుతుంది, అంత ఇదిగా ఉంటుంది. వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది అండ్ డైజెషన్కి మంచిది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డయాబెటిక్ని కూడా కంట్రోల్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట. సో అలా రెడ్ రైస్ని మనం ఎక్కువ వెజిటబుల్ కర్రీతో, తక్కువ రైస్ ఎక్కువ కర్రీ, దాంతోపాటు ఆకుకూర ఫ్రై, ఇలా లంచ్ ప్లాన్ చేసుకోండి. లంచ్ అయిన తర్వాత డయాబెటిక్ వాళ్ళు ఖచ్చితంగా మజ్జిగలో, పల్చటి మజ్జిగలో జీరా, మెంతులు, దాల్చిన చెక్కని పౌడర్ చేసి పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక యాభై గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు మెంతులు, ఒక ఒక పది పదహైదు గ్రాములంతా మన దాల్చిన చెక్క మూడింటిని పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ని లంచ్ తర్వాత మజ్జిగలో పావు స్పూను, ఆ డిన్నర్లో కూడా మ్యాక్సిమం లైట్ టిఫిన్స్ లాంటివి పెట్టుకుని ఆ టిఫిన్ లైట్ టిఫిన్స్ అయిన తర్వాత కూడా పల్చటి మజ్జిగలో అయినా పర్లేదు, హాట్ వాటర్లో అయినా పర్లేదు, ఈ జీలకర్ర, మెంతులు, దాల్చిన చెక్కని పౌడర్ చేసిన దాన్ని పావు పావు స్పూన్ కలుపుకొని తాగండి. చెప్తున్నాను కానీ ప్రతి ఒక్కరు మా దగ్గరికి వచ్చిన వాళ్ళలో హై లెవెల్స్ ఉన్నాయి, సో బ్యాలెన్స్డ్గా ఉండట్లేదు, ప్రీ డయాబెటిక్ ఉండే వాళ్ళు కూడా ఇదే మోతాదులో మనం ప్రాపర్ డైట్ పెట్టి అండ్ ఖచ్చితంగా ఎవ్రీ వీక్ మానిటర్ చేయండి. మన డయాబెటిక్ ఒకసారి టెస్ట్ చేస్తే మూడు నెలల తర్వాత కూడా టెస్ట్ చేయము, కానీ డయాబెటిక్ ఉండేవాళ్ళు ఎవ్రీ వీక్లీ వన్స్ మాత్రమే. ఆ టెస్ట్ చేయడానికి ముందు కూడా మన స్లీప్ కరెక్ట్గా ఉందా లేదా. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఇంట్లో ఉంటుంది మిషన్, ప్రతిరోజు చూస్తుంటారు. సో అలా చేయాల్సిన అవసరం లేదు. మనము ఎప్పుడు డయాబెటిక్ టెస్ట్ చేస్తాం. చాలామంది ఏం చేస్తారంటే ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళి లేదంటే నైట్ బాగా తినేసి అలా లేట్గా పడుకోవడం వల్ల ఆ టైంలో టెస్ట్ చేస్తే ఖచ్చితంగా హై ఉంటుంది లెవెల్స్. సో డయాబెటిక్ టెస్ట్ ఎప్పుడైనా సరే నిద్ర బాగుండాలి, మార్నింగ్ లేచాక మోషన్ అయ్యి ఉండాలి, యూరిన్ పాస్ నీట్గా అయ్యి ఉండి అప్పుడు ఫాస్టింగ్ లెవెల్స్ చేయాలి. ఫాస్టింగ్ చేసిన తర్వాత పోస్ట్ కూడా తిన్న two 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 and half hour తర్వాత పోస్ట్ చేయాలి. ఈ లెవెల్స్ని బట్టి మనం మన షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయో మనం కన్సిడర్ చేస్తాం. సో చాలామంది ఆ రోజు ముందు రోజు ఏదో తినేసి షుగర్ టెస్ట్ చేసి మాకు ఇంత ఉంది అంత ఉంది మేడం అని కంగారు పడుతుంటారు. అసలు మీరు తిన్నారు కాబట్టి, తినకుండా ఉండాల్సినవి తిన్నారు కాబట్టి ఆ రోజు లెవెల్స్ కొద్దిగా ఇటు అటు అవుతూ ఉంటాయి. సో అదే మనం ప్రాపర్గా మెయింటైన్ చేసి స్లీప్ బాగుండి బాడీ బాగా ఉన్నప్పుడు చేసిన టెస్టే కరెక్ట్ ఉంటాయి అన్నమాట. సో ఇలా మెయింటైన్ చేసుకుంటూ మనము డైలీ వన్ అవర్ యోగా చేయాలండి. యోగా అనేది మస్ట్ అండ్ should. Diabetic వాళ్ళు ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూ, బరువు తగ్గాలన్నా, ఒకవేళ గాల్ బ్లాడర్లో స్టోన్స్, కిడ్నీ స్టోన్స్, థైరాయిడ్ వాళ్ళు, P C O D problem, any kind of issue వాళ్ళు ప్రతిరోజు మార్నింగ్ లేచాక వన్ అవర్ యోగా. అండ్ ప్రత్యేకంగా డయాబెటిక్ వాళ్ళల్లో ఖచ్చితంగా డయాబెటిక్ని కంట్రోల్ చేసే ఆసనాస్లో అద్భుతంగా పనిచేసే ఆసనాస్ పవనముక్త ఆసన్, ధనురాసన్, ఉష్టాసన్, ఇవి అద్భుతంగా పనిచేస్తాయండి. కొన్ని ఆసనాస్ చేసుకుంటూ లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ, డయాబెటిక్ ఉంది కదా అని కంగారు పడి మెడిసిన్స్కి వెళ్ళక, ఇటు న్యాచురల్ ఫామ్లోకి న్యాచురల్ ఫుడ్ ఫాలో అవ్వక, యోగాలు చేయక బాడీని ఇంకా ఇంకా క్రానిక్ చేసేసి it leads to so many heart type of డిసీజెస్ని తెచ్చుకుంటున్నారు. కాబట్టి డయాబెటిక్కి మనం చెప్పిన సిమ్టమ్స్లో ఏది కనపడినా ఫస్ట్ డయాబెటిక్ టెస్ట్ చేయించుకొని అందులో ఏది తక్కువ ఉంది ఏది ఎక్కువ ఉంది, సో మనం ప్రాపర్గా ఇప్పుడు చెప్పినట్టు యోగా, టైంకి పడుకోవడం, ఇప్పుడు నేను చెప్పిన మోతాదులో డైట్ తీసుకుంటే మాత్రం డయాబెటిక్ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది డెఫినెట్గా అండి. వేల లక్షల మందికి మా ఎక్స్పీరియన్స్లో ఇదే ప్రాపర్ డైట్ చెప్తూ ఇలాగే వాళ్ళలో ఇంకొన్ని కొన్ని కేసెస్లో డయాబెటికే కాకుండా ఇంకా అతర ఇష్యూస్ ఉంటే వాళ్ళకి అందరికీ ఇదే ఫా ఇదే ఇదే సరిపోతుందా అంటే డెఫినెట్గా సరిపోతుంది. బట్ వీళ్ళలో డయాబెటిక్తో పాటు ఇంకేమైనా ఇష్యూ ఉంది, డయాబెటిక్ విత్ థైరాయిడ్ ఉంది, డయాబెటిక్ ఉంది, బీపీ ఉంది, డయాబెటిక్తో పాటు వెయిట్ ఉన్నారు, ఇలాంటి వాళ్ళలో వాళ్ళకు ఒక టైప్ ఆఫ్ డైట్ ఉంటుంది. వాళ్ళలో చిన్న చిన్న మార్పులు చేసి మనం చెప్తాము. అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేదంటే కాల్ చేసినా కూడా మనం ఇన్ఫార్మ్ చేస్తాం. ఓన్లీ డయాబెటిక్ ఉండే వాళ్ళలో పాటు నరాల తిమ్మిరి కానీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం కానీ, బాడీ నిసత్తుగా నీరసంగా అనుకునే వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ స్పెషల్లీ ప్రీ డయాబెటిక్ వాళ్ళకి, అసలు డయాబెటికే వద్దనుకున్న వాళ్ళకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఈ డైట్. సో ఇలా యోగా చేసుకోండి, డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకోండి, టైంకి తినండి, స్లీప్ ప్యాటర్న్ సెట్ చేసుకోండి. ప్రతిరోజు కంపల్సరీ మీరు స్ట్రెస్ కరెక్ట్ ఉండాలంటే స్లీప్, మోషను, డైట్ ప్రాపర్గా ఉంటే ఇవన్నీ సెట్ అవుతాయి. డయాబెటికే కాదు, ఇలాంటి ఎన్నో రకాల జబ్బుల నుంచి మనం రాకుండా కాపాడుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ హె రాకుండా కాపాడుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రతి దాన్ని ఫాలో అవ్వండి, హెల్తీగా ఉండండి. నమస్కారం.